అదే రకంగా కర్ణాటక కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా కేటీ రాఠోడ్ గారు నాయక్ గారు ఉన్నారు. ఆ రోజుల్లో నలుగురు రాజ్యసభ మెంబర్లు ఉన్నారు ఇక్కడ. అదే రకంగా నలుగురు లోకసభ మెంబర్సు, ఒక అరడజను మంత్రులు స్టేట్ రాష్ట్రాలలో. అదే రకంగా మొన్న యూపీఏ చైర్పర్సన్గా ఉన్న సోనియా గాంధీ గారి సమయంలో ఒకే ఒక ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్ గారు ఉంటే ఒకే ఒక ఎంపీ ఉన్నటువంటి యొక్క ఈ సమాజం నుంచి ఉన్నాడని చెప్పేసి ఫస్ట్ అండ్ లాస్ట్ టైము మంత్రిగా చేసింది బలరాం నాయక్. అంతకుముందు రాజీవ్ గాంధీ గారు నన్ను ఉప ముఖ్య ఉప మంత్రి హోదాలో ఎస్సీ ఎస్టీ కంబైన్డ్ కమిషన్కు మెంబర్ చేసినారు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో. మరి ఆ రోజుల్లో ఒక మార్గం అవుపడ్డది బంజారాల అభివృద్ధికి. ఈరోజు చూస్తుంటే ఒకే ఒక ఎంపీ ఉన్నాడు ఇప్పుడు, ఒకే ఒక ఎంపీ బలరాం నాయక్ గారు, అది కాంగ్రెస్ నుంచి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే